Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వచ్చేసి వ్లాగ్ వచ్చేసి మూడవ రోజు. ఇంకా మార్నింగ్ అయితే ఈ రోజు ఫైవ్ థర్టీకి లేసేసాను. ఫైవ్ థర్టీకి లేసి మంగళవారం కదా, ఇంకా బయట ముగ్గులు పెట్టి కలర్స్ అవి వేసేసి ఇంకా వంటింట్లోకి వచ్చేసి అంట్లన్నీ కడిగేసి నీట్గా స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసి ఇంకా స్నానం చేసేసి అయితే రెడీ అయ్యి వచ్చేసాను. ఇంకైతే పిల్లల్ని రెడీ చేయాలి, టిఫిన్ చేయాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి.
మంగళవారం కదా, కలర్స్ అవి వేయాలని చెప్పేసి ఫైవ్ థర్టీకి లేసేసాను. ఇంకా వాకిలి కడిగేసి పసుపు కుంకుమ కలర్స్ ముగ్గు అయితే ఇలా ఉందండి. మా వాకిట్లో గుమ్మం ముందు ముగ్గు అయితే ఇలా వేసేసాను. ఇంకా వంటింట్లోకి వచ్చేసి ఇంకా అంట్లన్నీ నీట్గా కడిగేసి స్టవ్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఇలా అయితే రెడీ చేసేసాను. అంటే పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గు పెట్టేశాను. ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి టిఫిన్ అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ పూసి ఇడ్లీ పోసి పెట్టామంటే మనకి ఇడ్లీ అనేది ప్లేట్ కతుక్కోకుండా నీట్గా ఉంటుంది. ఇంకా ఇడ్లీ పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చట్నీకి అయితే వేయించుతున్నాను. శనగపప్పులు పచ్చిమిర్చి వేసేసి ఇంకా మిక్సీ వేసేసి తిరుమత అయితే చేసేసాను. ఇడ్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నా డ్రింక్ అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను మార్నింగ్. ఇంకా డ్రింక్ తాగేసిన తర్వాత పాపకైతే జడేస్తున్నాను. ఇంకా స్కూల్కి అయితే రెడీ చేసేసాను. ఇంకా టిఫిన్ అది ఎత్తుకోబోయి ఇచ్చాను. మా పాప అయితే ఆమెకి ఇడ్లీలోకి ఖచ్చితంగా ఇడ్లీకైనా దోశకైనా కారం ఉండాలి. పాపకైతే కారం వేస్తున్నాను. సారథి అయితే చట్నీ ఉన్నా తినేస్తాడు, ఇంక మాత్రం కారం లేనిదే టిఫిన్ అయితే తిందో. ఇంకైతే ప్లేట్లో వేసుకొచ్చేసి ఇంక వాళ్ళని రెడీ చేసేసి టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా పాపకైతే చున్నీ అవి రెడీ చేసేసి స్కూల్కి అయితే బయలుదేరేసాము. స్కూటీలు అయితే తీసుకెళ్ళాలి. మా ఆయన అయితే ఊరెళ్ళున్నాడు. ఇంకా వాళ్ళని వదిలేసి ఇల్లు క్లీన్ చేసేసుకొని గుమ్మంకి పసుపు కుంకుమ పెట్టేసి అలంకరించేసి దీపారాధన అయితే చేసేసాను. ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంటింట్లోకి వెళ్ళి వంట ప్రిపేర్ చేయాలి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట
ఇంకా బ్లౌజులు అవి అర్జెంట్ ఉన్నాయి కుట్టాలని చెప్పేసి ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి క్యారెట్లు అయితే తీసుకొచ్చాను. పిల్లలు ఇష్టంగా తింటారు క్యారెట్ రైస్. అన్నం అయితే వండేసాను. క్యారెట్ రైస్ మళ్ళీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి మిద్ది పైకి అయితే వచ్చేసాను.
వచ్చేసి ఇక్కడ దేవుడికి దీపారాధన చేసేసి ఇంకెళ్ళి అయితే మిషన్ ఇప్పుడు కుట్టాలి. ఇంకా పన్నెండుకి వెళ్ళేసి కిందకి వెళ్ళి క్యారెట్ రైస్ అయితే చేయాలి.
మిషన్ ట్వెల్వ్ దాకా అయితే కుట్టాను. ఇంకా ట్వెల్వ్కి అయితే కిందకు వచ్చేసి క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మిక్సీ జార్లో వేస్తే మనం తురంబలేదు, ఫాస్ట్గా పని అయితే అయిపోతుంది. మనం చేత్తో తురుముకునే దానికంటే లేట్ అవుతుంది. ఇలా వేసేసామంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా బాండీలు పెట్టేసి అన్నీ అయితే చూడండి అలాగే పెట్టేసుకుంటున్నాను. ఇంకా చిన్న బండ చిన్నది కదా, ప్లేస్ మనకు సరిపోదు, అన్నీ అక్కడే సెట్ చేసుకొనేసేయాలి. ఇంకా అన్నీ అయితే అక్కడే పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నూనె పోసి ఆవాలు వేసి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి క్యారెట్ వేసేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ వేసుకునేసి ఇంకా అన్నం అయితే వేసేసుకున్నాను. కొద్దిగా అన్నం చల్లారిన తర్వాత మళ్ళీ అన్నం వేసాం కదా, అందులో కొంచెం ఉప్పు అలాగే గరం మసాలా చికెన్ మసాలా వేసేసుకోవాలి.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఫోను చేత్తో పట్టుకొని తీస్తున్నాను, అందుకని చెప్పేసి కలిపేసిన తర్వాత తీసాను. ఫైనల్లీ టచ్ నిమ్మకాయ పిండేసుకుంటే క్యారెట్ రైస్ సూపర్గా ఉంటుంది. ఇంకా అయితే పిల్లల్ని వెళ్ళి తీసుకురావాలి. అయితే ప్రిపేర్ అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా వెళ్ళి తీసుకొచ్చేసి ఇంకా వాళ్ళకైతే క్యారెట్ రైస్లోకి పెరుగు చట్నీ అయితే చేశాను. ఇంకా అత్త అయితే మళ్ళీ తింటానంది. మేము ముగ్గురం అయితే కూర్చొని తినేసాము. పిల్లలతో పాటే తినేసి పిల్లల్ని అయితే స్కూల్లో వదిలేసి వచ్చాను.
ఇప్పుడైతే రిలాక్సింగ్ టైం, థమ్స్అప్. ఈరోజు టీ తాగలేదు, టీ బదులు థమ్స్అప్ తాగుతున్నాను, ఓకేనా. మధ్యాహ్నం అన్నం తినేసి పిల్లల్ని స్కూల్లో వదిలేసిన తర్వాత ఇంకైతే వచ్చేసి కుడతా ఉన్నా. అప్పటి నుంచి అయితే బిజీ బిజీగా కుడుతున్నా. మళ్ళీ సాయంత్రం వెళ్ళి సార్దీని తీసుకొచ్చేసి ఇంకప్పుడే వచ్చి మళ్ళీ కుట్టాను. ఇంకా ఇంట్లో పని వాకిలు అదే ఇల్లు ఇల్లు వాకిలు చిమ్మేసుకొని బయట ముగ్గేసుకొని అంట్లుంటే అంట్లు కడిగేసుకొని అంట్లు కడిగేసుకున్న తర్వాత అంట్లు కడిగేసి దీపం దీపారాధన చేసి నిత్యకి టైం అయిపోయింది సిక్స్ థర్టీ. ఇంకా నిత్యాన్ని వెళ్ళి సిక్స్ థర్టీకి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా వచ్చేసి అన్నం ఉంటే తినేసి వాళ్ళకి అత్తకి సారథికి అయితే దోశ పోసి ఇచ్చాను. నిత్య అయితే క్యారెట్ రైస్ తినింది, నేనైతే అన్నం పెరిగేసుకొని అయితే తినేసాను. అయిపోయింది ఈరోజు డిన్నర్ అయితే అయిపోయింది. మళ్ళీ వచ్చేసాను. ఇంకొచ్చి అయితే కుట్టాలి, ఉన్నాయి బ్లౌజులు అయితే ఉన్నాయి, చిన్న పాపవే అన్నీ, అవి అయితే కుట్టాలి, ఓకేనా. థమ్స్అప్ తాగేసి కుడతాను. అయితే టైం నైన్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. ఈరోజు నేను స్టిచ్చింగ్ చేసిన ఫ్రాకు ముందు నెక్ వెనకాల ఇదిగోండి, దీనికి కూడా లేస్ అయితే పెట్టాను. ఇంకొచ్చేసి నెక్ స్క్వేర్ నెక్, వెనకాల కూడా స్క్వేర్ పెట్టేసి ఇవైతే పెట్టాను హ్యాంగర్స్. నడుంకు కూడా బెల్ట్ పెట్టాను. వెనకాల వచ్చేసి కట్టుకోవడానికి ఇవి థ్రెడ్స్ పెట్టాను. ఇంకొకటి వచ్చి స్కర్ట్, స్కర్ట్ మీదకి ఇది టాపు, ఇది స్కర్ట్ ఎందుకని, ఓకేనా. ఇంకొకటి వచ్చేసి ఫ్రాక్. నిన్న శారీ చూపించాను కదా, కటింగ్ చేయాలి కుట్టాలని చెప్పేసి ఈరోజు అయితే ఒక ఫ్రాక్ అయితే కుట్టాను. ఇంకోటి కూడా కుట్టాలి. ఇదిగోండి ఇదిగోండి డిజైన్ ఉంది కదా, అక్కడ సెట్ చేశాను. ఇంకొచ్చేసి వెనకాల కూడా ఇలా అయితే పెట్టాను హ్యాంగర్స్. ఇలా అయితే కుట్టేస్తానండి ఈరోజు. ఇట్లా గుక్సులు అవి పెట్టాలి, నడుంకి పెట్టాను. వెనకాల కట్టుకోవడానికి వచ్చేసి ఈ థ్రెడ్ పెట్టాను. ఇదిగోండి
ఇవి పెట్టా. ఓకేనా? హ్యాంగర్స్ సరే, ఇవైతే ఫోర్ డ్రెస్సెస్ అయితే కుట్టాను. ఇంకా ఉన్నాయి, కటింగ్ చేస్తున్నాను, ఇంకా రేపు కుట్టాలి. ఈ రోజు అయితే ఇది అయిందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి వీడియో అయితే సరిగ్గా తీయలేదు, ఇంకా వీటిలో ఈ డ్రెస్సులు బిజీలో ఉండి అయితే తీయలేదు. ఓకేనా? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టెన్ అయితే అవుతూ ఉంది, ఇంకా వెళ్ళి స్నానం చేసేసి పడుకోవాలి. మా ఆయన వస్తా అన్నాడు ఈరోజు, ఇంకా టెన్ థర్టీ అలా అవుతుందని చెప్పాడు, ఇంకా రావాలి. ఓకే అండి, బ్లాగ్స్ ఎలా ఉన్నాయండి కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే బ్లాగ్స్ డైలీ బ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను. Okay, thank you, bye bye, good night. Okay అండి, thank you for watching, bye bye, good night, good night.